ఈరోజు దేవుని మాట యిర్మీయా గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయము ముప్పై మూడవ వచనం. ఈ దినములైన తరువాత నేను ఇశ్రాయేలు వారితోనూ యూదా వారితోనూ చేయబోవు నిబంధన ఇదే, వారి మనసులలో నా ధర్మవిధి ఉంచెదను, వారి హృదయం మీద దాన్ని వ్రాసెదను. యెహోవాకు ఇదే, నేను వారికి దేవుడినై ఉందును, వారు నాకు జనులగుదురు. వారు మరి ఎన్నడూను యెహోవాను గూర్చి బోధ నొందుదము అని తమ పొరుగు వారికి కానీ తమ సహోదరులకు కానీ ఉపదేశం చేయరు. నేను వారి దోషములను క్షమించి వారి పాపములను ఇక నెన్నడు జ్ఞాపకం చేసుకొనను గనుక అల్పులేమి గనులేమి అందరూ నన్ను ఎరుగుదురు. ఇదే యెహోవాకు. పగటి వెలుగుకై సూర్యుని, రాత్రి వెలుగుకై చంద్ర నక్షత్రములను నియమించువాడును, దాని తరంగములు ఘోషించునట్లు సముద్రమును రేపువాడునగు యెహోవా ఆ మాట సెలవిచ్చున్నాడు. సైన్యములకు అధిపతియగు యెహోవా అని ఆయనకు పేరు. దేవుడు ఏం చెప్తున్నాడు? దేవుడు ఇక్కడ మనతో ఏం చెప్తున్నాడు? ఒక నిబంధన చేస్తాను అంటున్నాడు. ఏం నిబంధన అది? ఇప్పటి వరకు దేవుని వాక్యము గుర్తుండట్లేదు, దేవునితో సహవాసం చేయలేకపోతున్నాను, దేవుని యొక్క ప్రేమలో ఒదిగి ఉండలేని పరిస్థితి అని ప్రియమైన దేవుని మాట వింటున్నాను నా సహోదరి సహోదరులారా, మనం బాధపడే పరిస్థితిని దేవుడు చూశాడు. చూసి ఏం చెప్తున్నాడు? ఈ యొక్క ముప్పై మూడో వచనంలో, నేను ఇశ్రాయేలు వారితోనూ యూదా వారితోనూ చేయబో నిబంధన ఇదే, వారి మనసులలో నా ధర్మ విధి ఉంచెదను, వారి హృదయం మీద దాన్ని వ్రాసెదను. యెహోవాకు ఇదే. మనం మర్చిపోయే వారంగా ఉన్నాము. మానవ స్వభావం మర్చిపోయే స్వభావం. ఏదో ఒక విషయంలో మతిమరుపు అనేది ఉంటుంది. అందరికీ ఉంటుందని కాదు, కానీ చాలామందికి. నా మట్టుకు నేనైతే చాలాసార్లు దేవుని మాటలను మర్చిపోయే పరిస్థితిలో ఉంటాను. అయితే దేవుడు చెప్తున్నాడు, ఈ యొక్క మతిమరుపును జ్ఞాపకం చేసుకొని దేవుడు మనతో చెప్తున్న మాట ఏమిటంటే, నేను వారికి దేవుణ్ణై ఉందును, వారు నాకు జనులగుదురు. ఎప్పుడు దేవుడుగా ఉంటాడు? మనం ఆయనకు జనులాగా జనులు అయ్యాము, అయినా సరే జనులు అయినప్పటికీ దూరంగా ఉంటున్న పరిస్థితులు ఎందువలన అంటే దేవుని యొక్క నిబంధన మన మనసులో ఆయన యొక్క ధర్మ విధులు లేని పరిస్థితి. దేవుడు చెప్తున్నాడు కదా, వారి మనసులలో నా ధర్మ విధి ఉంచేదను, వారి హృదయం మీద దాన్ని వ్రాసేదను. ఎప్పుడైతే దేవుని యొక్క చేతితో మన హృదయం అనే పలక మీద దేవుడు ఆయన వాక్కులను వ్రాస్తాడో మనము ఆయన త్రోవలో ఉండగలము, ఆయన యొక్క ముఖ ముఖ దర్శనం చేసుకోగలము. ఎంత పని చేసినప్పటికీ దేవుడు మనకు గుర్తుకొస్తూ ఉంటాడు. ఇప్పుడు చంటి పిల్లలకు వారికి స్నానం చేపించిన తర్వాత పసిబిడ్డలకు ఆకలేస్తుంది, తల్లి పాలిస్తుంది. మరి ఏడుస్తున్నప్పటికీ వదిలేస్తే ఆ పిల్లలకి ఆకలి తీరుతుందా? తీరదు. ఎందుకు? తల్లి దగ్గరకు వచ్చి పాలిస్తేనే ఆ బిడ్డ ఆకలి తీరుతుంది. అదే రీతిగా మన యొక్క సమస్యలు, మన యొక్క కోరికలు నెరవేరాలి అంటే మనము ఏం చేయాలి? మన తండ్రి మనతో ఉండాలి. మన హృదయం అనే పలక మీద ఆయన వాక్కులను వ్రాస్తాను అని చెప్తున్నాడు. ఎప్పుడైతే మన హృదయం అనే పలక మీద ఆయన రాస్తాడో, ఆ చేవ్రాతతో అదృశ్యమైన దేవుడు మన హృదయాల మీద ఎప్పుడైతే ఆయన వాక్కులను వ్రాస్తాడో మనం ఏం చేయగలం? మనము తొట్టిల్ల తూలి తొట్టిల్లడానికి కారణం ఉండదు. ఎందుకంటే ఆయన యొక్క ధర్మవిధి మనకు గుర్తుకొస్తుంది. ఆయన యొక్క వాక్యము మన హృదయంలో ఉన్న కారణంగా మనము యథార్థమైన త్రోవలో నడుస్తాము. దేవుని కృపను పొందుకొని, దేవుని మేలును పొందుకొని, కృప వెంబడి కృపను పొందుకొని దేవుని యొక్క సహవాసంలో ధన్యులమవుతాము. ఆ జీవితం ఎంతో సంతోషంగా ఉంటుంది, ఆనందంగా ఉంటుంది. మరి మనం మర్చిపోతున్నాం అన్న బాధ పడవలసిన అవసరం లేదు. ఈ వాక్యం వింటున్న నీకు, నాకు, మనందరికీ దేవుడు చేస్తున్న గొప్ప మేలు మన హృదయాల మీద ఆయన వ్రాస్తున్నాడు. అంత మాత్రమే కాకుండా మనకు ఆయన దేవుడుగా ఉంటానంటున్నాడు. ఎప్పుడు దేవుడుగా? అన్ని వేళల్లో, అన్ని విషయాల్లో. అయితే మరి ఇప్పటి వరకు లేడా దేవుడు అంటే ఉన్నాడు, కానీ ఆయన కృపను పొందుకోలేని పరిస్థితిలో ఉన్నాము. వారు నాకు జనులగుదురు, జనులయ్యాము, కానీ దూరంగా ఉన్న పరిస్థితులు. వారు మరి ఎన్నడును యెహోవాను గూర్చి బోధ నొందుదము అని తమ తమ పొరుగు వారికి కానీ తమ సహోదరులకు కానీ ఉపదేశము చేయరు. బోధ నొందుదము. దేవునికి మనము ఏం చేస్తాము? దేవుని కృపను పొందుకొని దేవుని యొక్క వెలుగులో ఉంటూ మనము గనులేమి అందరూ నన్ను ఎరుగుదురు. ఆయనను ఎరిగిన మనకు యెహోవాకు ఎంతో శ్రేష్టమైనది. ఆయన వాక్కు వలన మనము జీవించే వారంగా ఉంటాము. ఆయన వాక్కు వలన మనము సరైన త్రోవలో నడవగలిగే వారంగా ఉంటాము. ఆయన వాక్కు వలన మన యొక్క పరిస్థితులు విశాలపరచబడేవిగా ఉంటాయి. ఆయన వాక్కు ఎంతో మధురము. ఆయన వాక్కు మన హృదయాల్లో ఉంటే మనం ఎన్నో మేలు పొందుకొని, ఎంతో కృపను పొందుకొని దేవుని మార్గంలో జీవిస్తూ సంతోషం, సమాధానం కలిగి మనం ఎంతగానో వృద్ధి వృద్ధి పొందే దశలో దేవుడు ఉంచుతాడు. మరి వృద్ధి వృద్ధి పొందాలంటే మనం ఏం చేయాలి? ఆయన వాక్కులు మన ప హృదయం అనే పలక మీద రా వ్రాసిన వాక్కులను మనం చెరిపివేసుకోకూడదు. వాటిని భద్రంగా కాపాడుకోవాలి. కాపాడుకోవాల్సిన బాధ్యత మనది. మనకి ఇష్ట మనకి ఇష్టమైన వారు ఏదైనా ఇస్తే గిఫ్ట్గా మనం ఎంతో భద్రంగా దాచుకుంటాం.
దాన్ని పడవేసుకుంటే అది నీ ఇష్టం, నా ఇష్టం. అది ఉన్నంతసేపు మనతో ఎంతో మనం ఎంతో దాన్ని చూసి సంతోషపడే వారంగా ఉంటాము. మరి అంత ఈ యొక్క లోకంలో మనకి ఇష్టమైన వారు ఇచ్చే గిఫ్ట్లకే ఎంత సంతోషపడితే, మరి దేవాది దేవుడు నిన్ను సృష్టించిన సృష్టికర్త ఆయన వాక్కును మన హృదయంలో ఉంచితే మనకి ఎంత సంతోషం, ఎంత ఆనందము. మరి ఆయా వాక్కును మనము దాన్ని జాగ్రత్తగా భద్రపరుచుకుంటూ మనం ఈ లోకయాత్రలో సాగిపోతూ ఉంటే కృప వెంబడి కృప పొందుతూ మేళ్ళ వర్షం మనపై కుమ్మరించబడుతుంది. ఆ మేళ్ళను పొందుకొని మనం సంతోషం సమాధానం గలవారమై సాగిపోతాం. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాన్న, నీకెన్నో వందనాలు స్తోత్రాలయ్యా. నువ్వు ఎంతగానో ప్రేమించి ప్రభా నాయన యేసయ్యా, నీ వాక్యమును మా హృదయంలో హృదయం అనే పలక మీద వ్రాస్తున్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నానయ్యా. తండ్రి, నీ వాక్యము వినే మేము ప్రభా హృదయంలో భద్రపరుచుకునే శక్తిని ప్రసాదిస్తున్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నానయ్యా. ఆ వాక్యంను భద్రంగా కాపాడుకుంటూ ఈ లోకయాత్రలో ముందుకు సాగిపోతూ కృప వెంబడి కృప పొందుతూ మేలుల వర్షం తండ్రి కుమ్మరిస్తుండగా ప్రభా మేము పొందుకునే కృపను వాక్యం వింటున్న అందరికీ అనుగ్రహించండి ప్రభా. వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున వారి కుటుంబ సభ్యులందరినీ ఆశీర్వదించి దీవించి తండ్రి నీ ఆత్మతో నీ శక్తితో నింపమని కృపగల దేవానికి ఎన్నో వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ నా ప్రభుని ప్రియరక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. Praise lord.